Truthnews కి స్వాగతం. పెందుర్తి నియోజకవర్గ పరిధిలో 94, 95 వార్డుల్లో పలు సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలను పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ శంకుస్థాపన చేశారు. 1,20,00,000 రూపాయలతో శివగాయత్రి నగర్ లో అప్రోచ్ రోడ్ మరియు భవానీ నగర్ పార్క్ లో జిమ్ ఎక్విప్మెంట్ కొరకు, అలాగే జీవీఎంసీ జోన్ 8 కార్యాలయంలో రీ ఇన్నోవేషన్ కి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంపై ప్రత్యేక దృష్టి సారించి విశాఖ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని పెందుర్తి ఎమ్మెల్యే పత్రికాముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ జోన్ 8 జోనల్ కమిషనర్ మరియు సిబ్బంది, వైఎస్ఆర్సీపీ నాయకులు, 95వ కార్పొరేటర్ ముమ్మన దేముడు, ఆదిరెడ్డి మురళి, పేరూరి చిన్నబాబు, వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జగన్, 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 జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. అదీప్ రాజ్ గారి నాయకత్వం, అదీప్ రాజ్ గారి నాయకత్వం, జై జగన్,
జై జగన్.
ఏదైతే మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని అన్ని రంగాల్లోని కూడా ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఒక పక్క IT విభాగం కానివ్వండి, పరిశ్రమలు వచ్చేటువంటి విషయంలో కానివ్వండి, వాళ్ళు ఇనార్బిట్ మాల్ లాంటి ఒక మాల్ని మరి విశాఖపట్నంలో ఇప్పటికే పనులు కూడా పూర్తయినటువంటి పరిస్థితులు కూడా చూసాం. దాంతోపాటు ఏదైతే మన ప్రజల నివాస ప్రాంతాల్లో కూడా, కాలనీస్లో కూడా పూర్తిగా అభివృద్ధి అనేటువంటిది ధ్యేయంగా మరి వాళ్ళ ప్రభుత్వం పనిచేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మరి ఇవాళ గౌరవ కార్పొరేటర్ మమ్మన్ దేవుడు గారి కృషితో మరి ఇక్కడ ఈరోజు సుమారుగా 1,21,00,000 రూపాయలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా 95వ వార్డుకి సంబంధించి శివగాయత్రి నగర్కి సంబంధించినటువంటి అప్రోచ్ రోడ్, అదే రకంగా పార్క్స్లో gym equipment, open gym equipment ఇవన్నీ కూడా, వాటితో పాటు జోన్ 8 కార్యాలయానికి సంబంధించినటువంటి కొన్ని మాడిఫికేషన్కి సంబంధించి 60 లక్షలు, ఇలా అన్ని రకాలుగా కూడా అన్ని వస్తువులతో ప్రజలకి అన్నీ కూడా అందుబాటులో ఉండాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తుంది. మీ అందరికీ కూడా తెలుసు, సంక్షేమ కార్యక్రమాల ద్వారా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు ఒక్క రూపాయి అవినీతి లేకుండా వాళ్ళ ఖాతాల్లోకి వేసేటువంటి ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా పెద్దపీట వేస్తున్నటువంటిది అందరూ కూడా గమనించాలి. ఎవరు ఎన్ని పార్టీలు ఎన్ని రకాలుగా కుమ్మక్కయ్య వచ్చినప్పటికీ కూడా వాళ్ళ ప్రజలందరి తాలూకా ఆశీస్సులు, ప్రజలందరి తాలూకా దీవెనలు, మేము చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేస్తాయని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి మొదటి నుంచి కూడా ఈ కాలనీ పెద్దలందరూ కూడా మరి ఏ కార్యక్రమం ఉన్నా సరే వాళ్ళందరూ కూడా ముందుండి మరి మా అందరినీ కూడా సొంత కుటుంబ సభ్యుల్లాగా మమ్మల్ని భావించి మాకు ప్రతి అడుగులో కూడా అడుగు వేస్తూ మరి మేము చేసేటువంటి సంక్షేమ అభివృద్ధిలో కూడా వాళ్ళ సహాయ సహకారాలు కూడా పూర్తిగా ఉన్నాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మరి ముఖ్యంగా ఇవాళ ఈ రోడ్డు కానీ ఈ జిమ్ ఎక్విప్మెంట్స్ కానీ మరి దగ్గరుండి పరిశీలి చేసి మరి ఇక్కడ ఈ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి కృషి చేసిన మమ్మన్ దేవుడు గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.